Community BC boys hostel number 2 hostel warden. నిన్నటి దినము ఉదయము P Babu 10th class, G Navadeep 10th class, K Manikanta 9th class, S Manikanta 8th class. ఈ పిల్లలు ఉదయం మా హాస్టల్లో టిఫిన్ చేసిన తర్వాత స్కూల్కి మా అటెండర్ ద్వారా స్కూల్కి పంపించాం. ఆ స్కూల్లో నేను ముందు రోజు కూడా హెచ్ఎం గారు ఆ స్కూల్ కొద్దిగా ఇర్రెగ్యులర్ ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపించి అందరికీ ఫోన్ చేసి చెప్పారు, మీరు కన్నా రెగ్యులర్గా అటెండెన్స్ ఉండి చదువుకోకపోతే మీకు అందరికీ టీసీ ఇస్తానని చెప్పేసి మేడం అందరికీ చెప్పింది. ఆ క్రమంలో వీళ్ళు కొంతమంది పేరెంట్స్ అయితే వచ్చారు. ఇంకా ఇద్దరు పేరెంట్స్ రాకపోయేసరికి మీరు రాకపోయినా కూడా ఖచ్చితంగా మీ టీసీ ఇచ్చి పంపిస్తానని చెప్పి మేడం కొంచెం మందలించడం జరిగింది. సో తర్వాత మేము స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ స్కూల్ నుంచినే మధ్యాహ్నం అక్కడ ప్రేయర్ హాల్లో ఉన్నారు. తర్వాత మెడికల్ చెకప్ అయితే అక్కడ కూడా ఉన్నారు పిల్లలు. దాని తర్వాత పిల్లలు మా హాస్టల్ తిరిగి సాయంకాలం మాకు 4:35కి వస్తారు. అప్పుడు మేము ఒకసారి చూసుకున్నట్లయితే ఆ పిల్లలు లేనందువల్ల ఇమ్మీడియట్గా నేను పిల్లలు లేరని గమనించి ఇమ్మీడియట్గా అదే రోజు మేము ఆ శ్రీ పొట్టి శ్రీరాములు స్కూల్ తదితర ప్రాంతాలు రైల్వే స్టేషన్, బస్ స్టాండ్స్ వెతికించి మాకు వాళ్ళు దొరికిన వెంటనే ఇమ్మీడియట్గా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.